Kurnool జిల్లాలో కురిసిన భారీ వర్షాలకు Lakshmipuram వద్ద కూలిన బ్రిడ్జ్. కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గం కల్లూరు మండలం Lakshmipuram మండలంలోని శ్మశానానికి వెళ్లే దారిలో గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా బ్రిడ్జి పడిపోవడం జరిగింది. గ్రామంలోని రైతులు తమ కల్లాలకు మరియు శ్మశానానికి ఈ దారి గుండా వెళ్లేవారని, మెయిన్ రోడ్డుగా ఉన్న ఈ బ్రిడ్జి రహదారిని వెంటనే పునర్నిర్మించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని ప్రజలు కోరారు.